తెలివైన మగాడు ఎప్పుడూ కూడా స్త్రీని ఈ ఆరు ప్రదేశాల్లో పొరపాటున కూడా అస్సలు వదిలిపెట్టాడు. ఒకవేళ వదిలిపెడితే తరువాత తను ఖచ్చితంగా శిక్షను అనుభవించాల్సిందే. కాబట్టి బాగా ఆలోచించి అడుగు ముందుకు వేయండి, లేదంటే మీరే బాధపడాల్సి వస్తుంది. ఈ ఆరు విషయాలు స్త్రీల భద్రత మరియు గౌరవాన్ని కాపాడడానికి ఉద్దేశించబడినవి. ఇక వీటిని పాటించడం వల్ల పురుషులు తమ భార్యల పట్ల, తమ ఇంట్లోని స్త్రీల పట్ల బాధ్యతను నిర్వర్తించగలరు. అలానే వాళ్ళని సంరక్ష సురక్షితంగా ఉంచగలరు. మరి ఇప్పుడు అసలు ఆ విషయాలు ఏంటి, ఆ ఆరు విషయాలు ఏంటి, ఏ చోట స్త్రీని అస్సలు వదిలిపెట్టకూడదో ఇప్పుడు మనం చాలా క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. ఇక అందులో మొదటిది, స్త్రీని పుట్టింటిలో ఎక్కువ రోజులు ఏ మగాడు కూడా ఉంచకూడదు. కొంతమంది భర్తలు తమ అతి మంచితనంతో, భార్యపై ఉన్న ప్రేమతో తన భార్య చెప్పిన ప్రతి మాటకి కూడా తల వంచుతూ తల ఊపుతారు. ఇక ఇలాంటి భర్తలను కొంతమంది స్త్రీలు అలుసుగా తీసుకుని తమ పుట్టింటిలో ఎక్కువ రోజులు ఉండడానికి ప్రయత్నిస్తారు. అక్కడే ఉండాలి అని చెప్పి భర్తకి ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. ఇక భార్య మాటలు నమ్మి పుట్టింటిలోని స్త్రీని ఎవరైతే ఎక్కువ రోజులు ఉంచుతారో ఇక వాళ్ళు ఆ తర్వాత భార్య చేత నరకాన్ని ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇక భార్య భర్తని లోకువ లోకువగా కూడా చూస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను భార్యని పుట్టింటికి పంపొద్దు అని కాదు, కానీ ఎక్కువ రోజులు ఉండకూడదు. ఒక భార్యకి, ఒక అమ్మాయికి పెళ్ళి అయి తన అత్తవారింటికి వెళ్ళిన తరువాత తను ఎక్కువ సమయం కా ఎక్కువ సమయం కేటాయించాల్సింది కేవలం తన అత్తవారింట్లో మాత్రమే. అలా కాకుండా పుట్టింట్లో ఎక్కువ రోజులున్నా తనకి కూడా ఎక్కువగా గౌరవం అనేది లభించదు. కాబట్టి వెళ్ళండి, వెళ్ళడం ఖచ్చితంగా మీ బాధ్యత. అలానే మీ తల్లిదండ్రుల్ని మీరు చూసుకోవడం కూడా అది మీ బాధ్యతే అవుతుంది. అలానే శాశ్వతంగా అక్కడే ఉంటాను అంటే ఎలా చెప్పండి? ఒకసారి ఆలోచించండి. మీకు కానీ మీ భర్తకు కానీ మీ పుట్టింటి దగ్గర ఎక్కడైనా దగ్గరలో ఉద్యోగం వచ్చినప్పుడు మీరు అదే పుట్టింటిలో మీరు ఎక్కువ రోజులు ఉండాలి అని చెప్పి నిర్ణయించుకొని అక్కడే ఉంటే మీకు మీ భర్తకి ఏమైనా విలువ అనేది ఉంటుందా? ఆలోచించండి. కొన్ని రోజులు ఉండవచ్చు, ఇంకొన్ని రోజులు ఉండొచ్చు, ఒక సంవత్సరం ఉండొచ్చు, రెండు సంవత్సరాలు ఉండొచ్చు. తరువాత ఆ మర్యాద అనేది కాస్త కాస్త తగ్గుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే పెళ్ళైన స్త్రీలు తన అత్తవారింట్లో ఉంటే తనకి ఎంతో గౌరవం, అలానే తన భర్తకి కూడా. ఇక అలానే రెండవ విషయం ఏంటి అంటే, భార్యను ఒంటరిగా ఎక్కడికి పంపకండి. ఒకవేళ మీకు భార్య వైపు నుండి ఏమైనా ఆస్తి తగాదాలు ఉంటే మీ భార్యను తన సొంత అన్నదమ్ములు అన్నదమ్ములతో కూడా అస్సలు పంపించకండి. ఎందుకంటే గొడవల సమయంలో అత్తవారింటికి వెళ్ళడం చాలా ప్రమాదకరం. ఒకవేళ ఇలాంటి మనస్పర్ధలు లేనప్పుడు తన అన్నదమ్ములు లేదా తండ్రి తల్లి వెంట మాత్రమే పంపించండి, కానీ ఇతరులతో ఎప్పుడూ కూడా అస్సలు పంపించకండి. ఇంకెవరి వెంట పొరపాటున కూడా పంపించకూడదు. అలానే భార్యను మార్కెట్ కానీ ఇతర ప్రదేశాలకు కానీ పంపేటప్పుడు నమ్మకస్తులైన ఆడవాళ్లను తోడుగా పంపండి. లేదా మీకు ఖాళీ ఉన్న సమయంలో ఆ పనులను మీరే చేసుకోండి. అంతేగాని భార్యని ఒంటరిగా పంపకూడదు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అసలు ఇప్పుడున్న ఈ సమాజంలో ఒక స్త్రీ బయటికి వెళ్ళాలి అంటేనే భయపడుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీనే కాదు, ఒక పసి పిల్లలని వాళ్ళని బయటికి పంపాలన్నా ఈ సమాజం భయపడుతుంది. అనుక్షణం ఏం జరుగుతుందో అన్న భయం. ఒక చిన్న పాప స్కూల్కి వెళ్ళిందంటే తను సాయంత్రం తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చేంత వరకు తన తల్లిదండ్రులు అనుక్షణం తన గురించి భయపడుతూ ఉంటారు. ఏం చేస్తుందో అని చెప్పి అనుక్షణం ఆలోచిస్తూ ఉంటారు. అలానే అత్తవారింటికి వెళ్ళిన ఒక స్త్రీని కూడా తన అమ్మా నాన్నలు అదే అనుకుంటూ ఉంటారు, అమ్మాయి అక్కడ ఏం చేస్తుందో, ఏదైనా కష్టాలు పడుతుందేమో అని. పొరపాటున కూడా మీకు గుర్తు తెలియని వ్యక్తుల వ్యక్తులతో స్త్రీని అస్సలు మీరు పంపించనే పంపించకండి. ఎందుకంటే ఎన్నో మోసాలు జరుగుతాయి. ఇక మూడో విషయం ఏంటి అంటే, వరుసకు బావయ్యే వారి వద్ద కానీ బంధువుల ఇంట్లో కానీ భార్యని ఒంటరిగా ఉంచకూడదు. కొంతమంది భర్తలు ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు తనకు కుదరనప్పుడు తన భార్యను ఒంటరిగా అక్కడికి పంపిస్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తరువాత కొన్ని కారణాల వల్ల తనకి బావ బావ వరుస అయ్యే వారింట్లో లేదా బంధువుల ఇంట్లో ఉండాల్సి వస్తుంది. ఇలా భార్యను వదిలేస్తే ఆ భర్త యొక్క అమాయకత్వం అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత వారిని నమ్మడానికి కూడా అస్సలు లేదు కదా. బయటకు వెళ్ళిన తరువాత తన భార్యపై ఎన్ని చెడు కళ్ళు పడతాయో ఇలా అమాయకత్వంగా ఉండే భర్తకు ఇవేమీ కూడా అస్సలు తెలియవు కదా. అసలు మీరు ఒకవేళ ఇలాంటి చోటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు భార్యతో పాటుగా భర్త కూడా వెళ్ళాలి. లేదా ఏదో ఒక కారణం చెప్పి ఇద్దరూ మానేయండి. అంతే తప్ప కోరి కోరి కష్టాలను మీరే కొని తెచ్చుకోకండి. ఇలా చేయకపోతే ఆమె భద్రతకు అలానే మీ గౌరవానికి కూడా దెబ్బ అనేది తగులుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక నాలుగో విషయం ఏంటో తెలుసా?
మీరు చాలా మనసు పెట్టి వింటే అర్థమవుతుంది. భార్యపై తప్పుడు నిందలు ఎవరైనా వేస్తే ఇక ఆమెను వదిలి భర్త దూరంగా వెళ్ళకూడదు. భార్యపై తప్పుడు నిందలు వేసినప్పుడు కొంతమంది భర్తలు ఆ నిందలను నమ్మి భార్యలను కొడతారు, తిడతారు, అవమానిస్తారు. అసలు వాటిలో నిజాలు తెలుసుకోకుండా ఏం జరిగింది అని భార్యని ఒక్క మాట కూడా మీరు అస్సలు మీ నోటి వెంట రానివ్వకుండా, అడగకుండా భార్యను ఒంటరిగా వదిలేసి మీ పాటికి మీరు వెళ్ళిపోతారు. కానీ భర్త ఎప్పుడూ కూడా ఇలా చేయకూడదు. భార్య భర్తల మధ్య గొడవలు పెట్టడానికి ఇలాంటి నిందలు చాలామంది పుట్టిస్తారు. ముందుగా అసలు మీ భార్య తప్పు చేసిందో లేదో తెలుసుకోండి. తప్పు చేస్తే ఆ తప్పును నిరూపించి భార్యకు దూరంగా వెళ్ళండి. మరి తప్పు చేయకపోతే తన తప్పు ఏదీ లేదు అని నిరూపించి సమాజంలో తన గౌరవాన్ని కాపాడండి. అలా కాకుండా ఏంటి అని తెలుసుకోకుండా, నిజ నిజాలు ఏవీ తెలుసుకోకుండా పొరపాటున తనని వదిలేసి మీ దారి మీరు వెతుక్కుంటే ఎలా చెప్పండి? మిమ్మల్నే నమ్ముకొని వచ్చిన ఆ స్త్రీ జీవితం ఏమైపోవాలి? మీపై పెట్టుకున్న ఎన్నో ఆశలు ఏమైపోవాలి చెప్పండి? కాబట్టి ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మకుండా ఏది నిజమో ఏది అబద్ధమో ఖచ్చితంగా మీరు తెలుసుకునే తీరాలి. అప్పుడే మీ బంధం అనేది బలంగా ఉంటుంది. ఇక ఐదవ విషయం, అప్పుల విషయంలో భార్యని హామీగా అస్సలు ఉంచకూడదు. కొంతమంది భర్తలు అప్పుల విషయంలో భార్యను హామీగా ఉంచుతారు. ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు ఆ భర్త చనిపోతే అప్పు ఇచ్చిన వారు ఆ భార్యను ఎన్ని రకాలుగా హింసలు పెడతారో. అసలు ఒకవేళ ఆ భార్య అప్పును చెల్లించలేని పరిస్థితిలో ఉంటే తనతో వాళ్ళు తప్పుగా ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది. తప్పుగా మాట్లాడి తనని బాధ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పొరపాటున కూడా అప్పుల విషయంలో భార్యని మాత్రం హామీగా అస్సలు పెట్టకండి. ఒక స్త్రీ మగాడిలాగా వాటన్నిటిని ఎదిరించలేదు కదా. ఇలాంటి సమయంలోనే తనకి ఎంతో మంచిగా ఉన్న మిత్రులు కూడా శత్రువులుగా మారుతారు. కాబట్టి మీరు ఏదైనా పని చేసేటప్పుడు మీ భార్యని అస్సలు అందులో ఇరికించకండి. మగవాడు లేని కుటుంబాన్ని చులకనగానే చూస్తుంది ఈ సమాజం. కాబట్టి ఈ సమాజంతో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండండి. పొరపాటున కూడా మీరు ఏమరపాటుగా ఉన్నారు అంటే అమాంతం మిమ్మల్ని ముంచేస్తారు, జాగ్రత్త. ఇక ఆరో విషయం, భార్య అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆమెను ఒంటరిగా వదిలి ఎప్పుడూ వెళ్ళకండి. అనారోగ్యంతో ఉన్నప్పుడు భార్యకు శారీరకంగా మానసికంగా భర్త యొక్క మద్దతు కావాలి. ఇలా చేస్తే ఆమె ఆరోగ్యం బాగుపడే అవకాశం ఉంటుంది, అది కూడా అతి త్వరలోనే. అలా కాకుండా ఆమెను ఒంటరిగా విడిచిపెడితే ఆమె మరింత ఒత్తిడికి ఖచ్చితంగా గురవుతుంది.
ఏ భార్య అయినా సరే తను అనారోగ్య పాలైనప్పుడు తన భర్త ఎప్పుడూ పక్కనే ఉండాలి అనుకుంటుంది. తన భర్త పక్కనుంటే నయమవుతుంది అని కాదు, అది ఒక ధైర్యం. ఎంత పెద్ద అనారోగ్య సమస్య అయినా సరే తన భర్త పక్కన ఉంటే చాలు, తనకి కొండంత ధైర్యం ఉంటుంది. ఏదైనా సరే ఎదిరించగలను, దేనినైనా సరే దాటగలను అన్న మొండి ధైర్యం ఖచ్చితంగా తనలో వచ్చే తీరుతుంది. కాబట్టి ఆ సమయంలో ఎప్పుడూ కూడా ఒంటరిగా వదిలి వెళ్ళకండి. ఆమె ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. అంతేకాదు, భార్యకి అనారోగ్యం వచ్చినప్పుడు పట్టించుకొని భర్తకు లేదా పుట్టింటికి పంపించే భర్తకు సమాజంలో ఏమాత్రం కూడా ఇసుమంత కూడా గౌరవం అనేది ఉండదు. ఇక తన కుటుంబాన్ని కూడా అందరూ చాలా చులకనగా చేసి చూస్తారు. అలానే చాలా చులకన భావంతో మాట్లాడతారు. సో విన్నారు కదండి, ఈ ఆరు విషయాలను మీరు గుర్తించుకోవడం ద్వారా అలానే ఆచరించడం ద్వారా పురుషులు తమ భార్యల పట్ల తమ బాధ్యతను నిర్వర్తించగలరు మరియు వాళ్ళని సురక్షితంగా ఉంచగలరు. కాబట్టి పొరపాటున కూడా స్త్రీలని ఈ ఆరు చోట్ల ఎప్పుడూ కూడా ఒంటరిగా పంపకండి, అలానే ఒంటరిగా వదిలేయకండి. సో ఇక విన్నారు కదండి, ఈరోజు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.